అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రైతు భరోసా దాని మీద రెండు శుభవార్తలు ఉన్నాయండి. ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ప్లీజ్ చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. అలాగే వీడియో అయిన తర్వాత వాట్సాప్లో వీడియోని షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి జనవరి ఇరవై ఆరో తేదీన రైతు భరోసా పంపిణీ అయితే ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ ప్రభుత్వం పాలన పూర్తయిన తర్వాత వన్ ఇయర్ ప్రారంభించడం జరిగింది. అయితే ఈ జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి ఇప్పుడు వరకు కూడా ఎన్ని ఎకరాల వరకు వేశారని అంటే నిన్న మొన్నటి వరకు కూడా నాలుగు ఎకరాల వరకు వేయడం జరిగింది. అంటే మొదటి ఎకరం, అర ఎకరం, పావు ఎకరం మొదలుపెట్టి నాలుగు ఎకరాలు ఉన్న వరకు మాత్రం వేయడం జరిగింది. అయితే నిన్న జరిగిన వ్యవసాయ మార్కెట్ కంపెనీ ఓపెనింగ్కి మన యొక్క తుమ్మల నాగేశ్వరరావు గారు ఎవరైతే వ్యవసాయ శాఖ మంత్రి ఉంటారో వారు వచ్చారు. వారు వచ్చినప్పుడు విలేకరులు అడిగారు, సార్ రైతు భరోసా కొంతమంది మాత్రమే వచ్చింది, మిగిలిన వారికి ఎప్పుడు వేస్తారు, అసలు ప్రాబ్లం ఏంటంటే చాలామందికి ఈ ఎవరైతే మంత్రి ఉన్నారో ఏం చెప్పారంటే చాలామందికి ఈకేవైసీ లేదు, కొంతమంది బ్యాంక్ అకౌంట్స్ క్లోజ్ చేసుకున్నారు, అలాగే మా దగ్గర కూడా కొంచెం సర్ప్లస్ అమౌంట్ లేదు, అంటే పథక ఏవైతే పథకాలకి, ఉద్యోగస్తులకి, పెన్షన్లకి, సంక్షేమ కార్యక్రమాలకి కొంచెం అడ్జస్ట్మెంట్ అవడం వల్ల రైతులకైతే ఇబ్బంది అవుతుంది. అయితే వరి నాట్లు వేసేలోపు ముందే వారికి డబ్బులు వేస్తామని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. ఓకే, వారికి ఎవరైతే రైతు భరోసా ఇప్పుడు వరకు అందుకోలేదో, అంటే నాలుగు ఎకరాల పైబడి పది ఎకరాల వరకు వాళ్ళు కూడా తక్కువ మందే ఉంటారు. కేసీఆర్ గారు చెప్పారు ఐదు ఎకరాల వరకే ఎక్కువ మంది ఉంటారు, ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటారు అని అన్నారు. అయితే కేసీఆర్ గారు ఏదైతే ఆ రైతు బంధు ఏదైతే ఉందో అదే పథకాన్ని పేరు మార్చి రైతు భరోసాని ప్రారంభించడం చేయడం జరుగుతుంది. కానీ అదే లిస్టు కొత్తగా భూభారతి తీసుకొచ్చారు, దాంట్లో మళ్ళీ కొత్త రైతులు యాడ్ చేయొచ్చు, ఆ రేషన్ కార్డులు కూడా చాలా మందికి వస్తున్నాయి కనుక. ఓకే, అయితే వరి నాట్లు వేసేలోపు రైతు భరోసా నాలుగు ఎకరాల నుంచి మొదలెట్టి పది ఎకరాల వరకు వేయడం జరుగుతుంది. సో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండును కూడా ప్రారంభించడం అయితే జరిగింది మరలాని. అది రేవంత్ రెడ్డి గారు కూడా ఆ సభలో, ప్రసంగ సభలో అయితే చెప్పడం జరిగింది డబ్బులు వేస్తున్నామని. సో ఇక్కడ నుంచి ఎవరైతే రైతులు ఈ కేవైసీ చేసుకుని బ్యాంక్ అకౌంట్స్ కరెక్ట్ కలిగి ఉండి ఎన్పిసిఐ లింక్ అయి ఉన్నవారు ఉన్నారో వారికి డబ్బులు అయితే ప్రభుత్వం అయితే రైతు భరోసా నిధులు అయితే విడుదలైతే చేస్తుంది అనమాట. ఖచ్చితంగా ఇవి మాత్రం మీరు చేసుకుని ఇవి రెండు శుభవార్తలు. సో ఇంకా పంట నష్టం డబ్బులు కూడా మనకి డబ్బులు పడతాయి, అది కూడా నెల చివరని చెప్తారు. సో చాలామందికి ఉద్యాన పంటలు, నిమ్మ తోటలు ఏవైతే ఉన్నాయో, ఆయిల్ ఫామ్ సాంగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ పంట నష్టం డబ్బులు ఎకరానికి పదివేలు చొప్పున అవి కూడా పడబోతున్నాయి. పిఎం కిసాన్ కూడా మనకైతే పడబోతుంది ఈ ఈ జూన్ ఇరవై తేదీలో కల్లా. సో ఈకేవైసీ చేసుకోండి, రైతులకైతే ఈ పథకాలు అయితే రాబోతున్నాయి అనమాట. ఇది వీడియో, వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఉంటుంది డిస్క్రిప్షన్ లింక్, అందులో జాయిన్ అవ్వండి, అలాగే వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.